శ్రీ వెంకటేశ్వరుడు జగదేక విభుడు, శ్రీ పద్మావతీదేవి జగదేక మాత, శ్రీవారి పట్టపురాణి. స్వామి అనుగ్రహం పొందాలంటే ముందుగా అమ్మవారి దయకు నోచుకోవాలి. అలమేలుమంగమ్మ జీవునికి దేవునికి మధ్యవర్తిని. ఓంకారంలో అకారం పరమాత్మ, ఉకారం అమ్మవారు, మకారం జీవుడు. అమ్మ కృప పొందితే ఆ కరుణాంతరంగ స్వామికి నచ్చజెప్పి జీవులకు వలసిన ఫలాలను సమృద్ధిగా స్వామితో ఇప్పిస్తుంది. ఆ వాత్సల్యవతి సుగుణాలతో ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది. శ్రీవారికి జ్ఞాన, బల, ఐశ్వర్య, వీర్య, శక్తి, తేజాదులున్నాయి. భగవతికి మార్ధవ, ఆర్జన, సౌహార్ద, సౌమ్య, కారుణ్య, మాధుర్య గుణాలున్నాయన్నారు భగవద్ రామానుజుల వారు. సూర్యునికి సూర్యకిరణాలకి, సముద్రానికి కెరటాలకి ఉన్న అనుబంధంలా అద్వితీయ బంధాన్ని కలవారు అలమేల్మంగ శ్రీనివాసులు. వారిని ఆశ్రయించిన జీవులకు సకల ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, శుభ పరంపరలు తప్పక లభిస్తాయి.